వయసుతో పాటు స్టామినా మరి తగ్గకుండా కాస్త ఫుల్ స్టామినాతో మనం యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండాలి. పనులు బాగా చేసుకోవాలి, పిల్లల మీద ఆధారపడకూడదు. మనం జీవితంలో ఇంకా అనేకం అనుభవించాల్సి ఉంది. దానికి నేను health ని ఇంప్రూవ్ చేసుకుంటాను, స్టామినాని ఇంప్రూవ్ చేసుకోవాలనుకునే కోరుకున్న వారుంటే కొంచెం ఈరోజు ఆలోచించండి. మనకి ఎనర్జీ అంతా, అసలు ఆరోగ్యం అంతా ముందు తిండి కాదు, నీళ్లు కాదండి, గాలి. ఇది మనుషులకు ఎక్కువ తెలియదు, ఋషులకు తెలిసింది. అందుకని మనం తెలుసుకోవాల్సింది గాలి బాగా పీల్చుకోవటం. అంచేత ఎక్సర్సైజులు, ప్రాణవాయువు ఈ రెండు వెళ్ళేటట్టు కాంబినేషన్తో మీరు చేయండి. ఒక దెబ్బకు రెండు పెట్టెల్లాగా అయిపోతుంది. అచ్చంగా ప్రాణాయామం మనం చేయాల్సిన పని లేదు. ముఖ్యంగా రెండు పూట్ల వ్యాయామాలకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆ వ్యాయామాలు చేసేటప్పుడు ప్రాణవాయువు వెళ్ళేటట్టు బాగా వ్యాయామాలు చేయండి. అసలు మీరు ఒక్క 30 రోజులు ట్రై చేయండి, మీ శరీరంలో ఎంత స్టామినా పెరుగుతుందో, ఫిజికల్ గా మీరు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నట్టు ఫీల్ అవుతారు. అసలు పనులు ఎన్ని చేసినా అలసట ఆయాసానికి గురికారండి. దానికి కారణం ప్రాణవాయు సంచారం ఎక్సర్సైజ్ చేసినప్పుడు బాగా వెళుతుంది. ఆ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు, పాటలు వినకూడదు, హెడ్ ఫోన్స్ పెట్టుకుని. గుర్తు పెట్టుకోండి, యూత్ అందరు ఇది చేస్తున్నారు ఇప్పుడు వాకింగ్కి వెళ్ళి. మీ మైండ్ పాట మీద ఉందంటే శ్వాస మీద వెళ్ళదు. మళ్ళా శ్వాస నార్మల్గా వెళుతుంది, నార్మల్గా వెళ్తే కుదరదు. అటెన్షన్ ఇక్కడే పెట్టాలి. మీరు ఏ వ్యాయామాలు చేస్తారో చేయండి. ప్రతి వ్యాయామంలో చేతులు కదుపుతారు, పక్కకు తిప్పుతారు, ఇటు తిప్పుతారు, నడుం కదుపుతారు, కాళ్ళు కదుపుతారు. రకరకాలుగా స్కూల్లో డ్రిల్ చేపించే వ్యాయామాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చేయండి. ఆసనాలు చేయమంటే బోరు కొడుతుంది కదా, ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు శ్వాస మీద శ్రద్ధ పెట్టండి. దీర్ఘంగా గాలిని వదులుతూ చేతులు కాళ్ళు కదిపే, నడుముని అన్ని భాగాల్ని కదిపే వ్యాయామాలు 10 రకాలు, 20 రకాలు, 30 రకాలు మీకు ఏ ఉంటే అవన్నీ చేయండి. కానీ ఇలా లింక్ చేసి చేయండి. ఇట్లా రకరకాలుగా ఎక్సర్సైజ్ దీనికి ఈ టెక్నిక్ మనకు ఋషులు నేర్పిన బ్రీతింగ్ ని జోడించేశారంటే వాళ్ళలాగా 90 ఏళ్ళు వచ్చినా సరే మీరు అన్ని రంగాల్లో మీకు కావాల్సినట్టు మంచి హుషారుగా ప్రదర్శించవచ్చు అన్నమాట. శారీరక సుఖాలు, మానసిక సుఖాలు అన్నిటినీ మీరు ఎంజాయ్ చేయాలంటే ఎక్సర్సైజ్ బ్రీతింగ్ తో లింక్ చేసి చేసుకుంటే బాగుంటుందని, స్టామినా ఫుల్గా ముసల్తనంలో కూడా హెల్దీగా యాక్టివ్గా ఉండటం కోసం ఈ టెక్నిక్స్ ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.